హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world. నేనైతే కాలభైరవ స్వామి టెంపుల్లో అయితే ఉన్నాను. ప్రతిరోజు వెళ్ళి నేనైతే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ నుంచే ఒక విషయం మీకు షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నాను. ఏంటి ఆ విషయం అంటే, నేను నాకు పర్సనల్గా నాకు మంచి జరిగినా చెడు జరిగినా నా జీవితంలో మంచి జరిగితే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి thanks చెప్తా, ముందుగా వెళ్ళి ఆ తండ్రికే చెప్పుకుంటా thanks. చెడు జరిగినా బాధ కలిగినా ఎందుకు తండ్రి ఇట్లా బాధ పెడుతున్నావు అని వెళ్ళి వేడుకుంటాను. కానీ ఏ విషయానికైనా నేను ఆ తండ్రినే నమ్ముకున్నాను, ఆయన చేయి ఆయన నీడలోనే నడుస్తున్నాను. కాబట్టే నేను ఏ మంచి చెడు అన్నీ ఆయనతోనే నేను ఫస్ట్ షేర్ చేసుకునేది. నేను బయట వాళ్ళు ఎవరితోటి ఏ విషయం షేర్ చేసుకోను, ఆ తండ్రికి మాత్రమే, ఆ తండ్రి దగ్గర మాత్రమే వేడుకుంటాను. ఎందుకు అంటే మనకి ఏదైనా కష్టం వచ్చి మనం ఒకరి దగ్గర ఏడ్చామనుకోండి, వాళ్ళకి మన కంట్లో నుంచి వచ్చే నీళ్ళు చూసి వాళ్ళు సంతోషపడతారు. అట్లాంటి అవకాశము నాకు ఇవ్వడం నచ్చదు. ఎందుకు అట్లెందుకు అనుకుంటున్నావు, అందరు అట్లనే ఉంటారు ఏంటి, ఉంటారా ఏంది అని అనొచ్చు. కానీ నా అనుభవం అది, నిజంగా చెప్తున్నా, అది నా అనుభవం. ఒక్క ఒక్క విషయం ఒక్కటి చెప్తా వినండి. నా అనుభవంలో మా నాన్న చనిపోయి, నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు మా నాన్న చనిపోయిండు. అప్పుడు తండ్రి లేని బాధ ఎంత గార, ఆడపిల్లలంటే ఎంత గారాబంగా చూసుకునేటోడు మా నాన్న మాకు తెలుసు. చనిపోయినప్పుడు ఏడుస్తుంటే ఆ వెనకాల నుంచి ఒక పర్సన్ అన్నారు, ఇది బాధతో ఏడుస్తున్నది కాదు, అందరూ చూస్తున్నారని ఏడుస్తున్నారు అని అన్నారు. ఆ రోజే డిసైడ్ చేసుకున్నా, ఏ బాధ కలిగినా ఎంత ఏడుపు వచ్చినా మన లోపలనే ఉండాలి, అది ఒకరికి కనబడేలాగా ఏడవద్దు. మన మన కంట్లో నుంచి వచ్చే కన్నీటి చుక్క ఇవతల వాళ్ళని సంతోషప పడతారు అని నాకు అర్థమైంది ఈ రోజుల్లో. అందుకే ఏదైనా కానీ ఆ తండ్రితోటే వేడుకుంటాను వెళ్ళి, మనస వాచ అన్ని విధాలుగా మనసు నిమ్మలంతో అన్నీ ఆ తండ్రికే చెప్పుకుంటాను. ఎందుకు అంటే నా లైఫ్లో నా కష్టం నా బాధ చెప్పుకోనికి వెనకాల నాకు అండగా నిలబడనీకి తండ్రి లేడు కాబట్టి ఆ ప్లేస్ కేవలం ఆ పైవాడు మాత్రమే తీరుస్తాడు నాకు అన్న నమ్మకంతో నేను ఆయనకు మాత్రమే చెప్తాను. నాకు నేను నాకు తగిలే ప్రతి తట్టులో కూడా నేను ప్రతిసారి ఆయన వేడుకొని నన్ను ఎక్కడ కింద పడేయకుండా ఆయన ఆయన నన్ను నిలబడేలాగానే చేసిండు. అందుకే ఎప్పుడూ నేను ఆ దేవుణ్ణి మాత్రం మరవను. నా కష్టాల్లో సుఖాల్లో అన్నిట్లో కూడా ఆ తండ్రినే నమ్ముకుంటాను నేను. ఇప్పుడు ఎందుకు విషయం అన్నీ చెప్తున్నాను అంటే ఏం లేదండి, టూ డేస్ నుంచి అస్సలు మనసు అయితే అస్సలు బాగోలేదు. ఎందుకు అంటే అసలు నాకేనా ఇట్లా జరుగుతుంది, ఆడవాళ్ళందరికీ కూడా ఇదేనా పరిస్థితి అన్నదైతే నాకైతే అర్థం కావట్లేదు. ఏంది అంటే మనము అంటే మగాడిలాగా పుడితేనే మనం అన్ని పనులు, మగోడు మాత్రమే అన్ని పనులు చేస్తారని ఏం లేదు కదా. ఆడవాళ్ళలాగా పుట్టినంత మాత్రాన అమ్మో నేను ఇది చేయలేను అది చేయలేను అనకుండా అన్ని విధాలుగా చేస్తే కొంతమందికి ఓర్వనోళ్ళు ఉంటారు చూడండి. మనని చూసి ఓర్వనోళ్ళు, కండ్లల్లో నిప్పులు పోసుకునేటోళ్ళు ఉంటారు. నిజంగా చెప్తున్నా, అట్లాంటి వాళ్ళు ఎదురుగా ఉండి మాట్లాడడానికి చేత కాక వేస్ట్ ముఖాలోళ్ళు ఎట్లా ఉంటారంటే నలుగురిట్లో ఉన్నప్పుడు మనని చాలా హర్ట్ చేస్తారు. మనం ఎంత బాధ పెడతారంటే వాళ్ళకి తెలియదు ఏంటంటే మన ఇవతల వాళ్ళు తప్పు లేకుండా ఒకరిని అంటే దేవుడు ఇప్పుడు కాకపోయినా నాలుగు రోజులకైనా వాళ్ళని ఎదురు దెబ్బ కొడతాడు అని వాళ్ళకి ఆ మాత్రం తెలవకుండా మాట్లాడతారు. నిజంగా చెప్తున్నాను, మన నన్ను అంత హర్ట్ చేయాల్సిన అవసరం వాళ్ళకి ఏముంది అని అంటే ఈమె చాలా స్ట్రాంగు, ఈమె స్ట్రాంగ్ తోటి అని వా నేను స్ట్రాంగ్ అయితే నా ఫ్యామిలీ వరకు, నా ఫ్యామిలీ కోసం నేను స్ట్రాంగు, నేను స్ట్రాంగ్ ఉండి ఎవరిని ఏమి అనట్లేదు కదా. అది ఆలోచించకుండా నేను స్ట్రాంగ్ అని చెప్పి నా మీద ఇట్లా పిచ్చిగా మాట్లాడితే మట్టికి నాకు చాలా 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 బాధ అసలుకి. ఆ క్షణం మన్ నేను నేను కూడా రివర్స్లో వాళ్ళని అంతకన్నా ఎక్కువ హర్ట్ చేయొచ్చు. కానీ పెండ మీద రాయేస్తే మన మీదనే చిల్లుతుంది ఆ పెండ అంటారు కదా. ఆ మెన్ ఆ మెంటాలిటీ నాకు వద్దు, అసొంటి వేస్ట్ మొఖాలతోటి నాకెందుకు అని కామ్గా ఊరుకున్నా. కానీ నా మనసు అయితే నాకు ఒప్పుకోవట్లేదు, నిజంగా ఒప్పుకోవట్లేదు. మ నేను ఇంత ఎవరైనా కానీ అసలుకి ఎవరైనా ఎక్కువ కష్టపడే వాళ్ళకి సపోర్ట్ చేయాలి, వీలైతే సపోర్ట్ చేయాలి, లేకపోతే కామ్గా ఊరుకోవాలి. అంతేకాని వాళ్ళని కింద పడేటట్టు లేకపోతే హర్ట్ చేసేటట్టు మాటలు మాత్రం మాట్లాడొద్దు. నిజంగా ఇట్లాంటి వాళ్ళకి దేవుడైతే నిజంగా ఖచ్చితంగా గట్టిగా ఎదురు దెబ్బ అయితే కొడతాడు. నేనైతే చాలా బిలీవ్ చేస్తా. నేను చేసే ఏ పని ఏ పనిలోనైనా ఆ తండ్రినే ముందు నమ్ముతాను కాబట్టి నే నేను పడే ఈ క్షోభ, నన్ను ఇంతలా హర్ట్ చేసే మాటలు నన్ను ఎవ్వరు మాట్లాడినా కానీ ఆ తండ్రి ఊరుకోడని నేను అనుకుంటున్నా. నన్ను కన్న తండ్రి నా వెనకాల బ్యాక్ బోన్ లెక్క నిలబడి లేకపోవచ్చు, కానీ నేను నమ్మిన ఆ తండ్రి, ఆ పరమేశ్వరుడు మాత్రం ఎన్న వేళలా ఆయన నాతోనే ఉన్నాడు, నాతోనే ఉంటాడు అని నమ్మే నేనైతే అడుగు వేస్తున్నాను. నిజంగా చెప్తున్నా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా వీలైతే ఆడవాళ్ళు చేసే పనికి, బిజినెస్ చేస్తుండొచ్చు, బయట వర్క్ చేస్తుండొచ్చు, వీలైతే ఎంకరేజ్ చేయండి. అంతేకాని మీరు అనవసరమైన మాటలు మాట్లాడి వాళ్ళని ఎక్కువ హర్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని మాత్రం ఎప్పుడూ చూడకండి. అట్లాంటి వా ఇవాళ రేపు అట్లాంటి వాళ్ళే ఎక్కువయ్యారు. ఎందుకు వాళ్ళు ఏమంటారు, సల్ అల్ప సంతోషులు అని అంటారు కదా, వాళ్ళకి కొంచెం వీళ్ళని హర్ట్ చేసి ఎక్కువ ఆనందాన్ని వాళ్ళు పొందుతుండొచ్చు. కానీ వీళ్ళు రెండు రోజులు మూడు రోజులు మనసు బాధ అనిపించి బాధ అనిపిస్తుండొచ్చు, చాలా క్షోభ పడుతుండొచ్చు. కానీ వీళ్ళు పడే క్షోభ కావచ్చు, వీళ్ళు వీళ్ళ కంట్లో నుంచి వచ్చే కన్నీటి చుక్క కూడా కావచ్చు, అది చాలా గట్టి దెబ్బే వాళ్ళకు పడుతుంది. అది వాళ్ళకు అర్థమైతే చాలా మంచిది. ప్లీజ్ ఈ వీడియో ఎవ్వరు చూస్తున్నా కానీ వీలైతే ఆడవాళ్ళకి సపోర్ట్ చేయండి, అంతేకాని వాళ్ళని హర్ట్ చేసేటట్టయితే మాట్లాడొద్దు దయచేసి. నేనైతే ఆ దేవుడిని అదే కోరుకుంటాను. ఏ ఎవరైనా సరే, ఏ ఆడవాళ్ళైనా కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కోసమే కష్టపడతారు, వాళ్ళ పిల్లలు బాగుండాలనే కష్టపడతారు. అంతేగాని వాళ్ళ స్వార్థం కోసం ఎవ్వరు బ బయటికి వెళ్ళి కష్టపడాలనుకొని ఎవ్వరూ అనుకోరు.